హైదరాబాద్ నగరాన్ని కాలుష్య రహితంగా మార్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. పరిశ్రమలను ఓఆర్ఆర్ బయటకు పంపాలనే ఉద్దేశంతోనే ఇండస్ట్రియల్ పాలసీ తీసుకొచ్చామన్నారు. దీనిపై ప్రతిపక్షాలు కావాలనే బురద చల్లుతున్నారని మండిపడ్డారు. ఇండస్ట్రియల్ పాలసీలో కుంభకోణానికి ఎటువంటి ఆస్కారమే లేదని మంత్రి ఉత్తమ్ వివరించారు.
ఇండస్ట్రియల్ పాలసీ ఏకైక లక్ష్యం హైదరాబాద్ని పొల్యూషన్ ఫ్రీ చేయాలని. ఇది ఎవరో కూర్చొని ఏదో ఒక ఆయన ల్యాండ్ స్కామ్ అంటాడు, ఒక ఆయన ఏమంటాడు 9,932 ఎకరాలు ఒక ఆయన అంటాడు, 5 లక్షల కోట్ల కుంభకోణం అంటాడు. అవన్నీ అవాస్తవాలు, అసత్యాలు, ఏదో బదనాం చేసే ప్రయత్నం. ఇది కుంభకోణం స్కామ్ ఎట్లా అంటున్నారు మీరు? అసలు పాలసీ జియో రూపంలో తీసుకొచ్చి సబ్ కమిటీలో పాస్ చేసి క్యాబినెట్లో చర్చించి పాస్ చేసి ఒక ట్రాన్స్పరెంట్గా ఒక జియోని ఇష్యూ చేసినాం కదా. ఒక పెద్ద మనిషి మేము ఇది మళ్ళీ మారుస్తాం, పారిశ్రామికవేత్తలు ఎవరు అప్లై చేయొద్దని అన్నట్టుంది. మీరు అధికారంలో వచ్చేది లేదు, మళ్ళీ పాలసీ మారేది లేదు.